మన మిడిల్ క్లాస్ లైఫ్లో పిల్లలకి గిఫ్ట్లు ఇవ్వడం అంటే ఈ రోజుల్లో మామూలు విషయం కాదు. అలాగే ఈరోజు మా అమ్మాయికి నేను ఇచ్చిన గిఫ్ట్ నచ్చుతుంది నచ్చ టెన్షన్తో ఉంటే తనకి ఇష్టమైనది ఇచ్చిందని ఫైనల్గా నేను డిసైడ్ అయ్యాను. అది ఎలాగో లాస్ట్ వరకు వీడియోలో చూడండి. తన ఫేస్లో ఎగ్జైట్మెంట్ అయితే మామూలుగా లేదు. సాంగ్లో సింగర్స్ని చూసి మైక్ పట్టుకునే విధానం నేర్చుకుంది. సో నాకు అది చాలా ఇంట్రెస్ట్ అనిపించింది. సో దీన్ని ఎంకరేజ్ చేద్దామనే ఉద్దేశంతో ఈ గిఫ్ట్ అనేది నేను ఇచ్చాను. ఫైనల్గా మా ప్రిన్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది.